కొరింథీ 6వ అధ్యాయము 9వ వచనంలో అన్యాయస్తులు దేవుని రాజ్యానికి వారసులు అవుతారా? ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, పరిశుద్ధులు లోకానికి తీర్పు తీరుస్తారు. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారి శిష్యులు 12 గోత్రాలకి తీర్పు తీరుస్తారని దేవుని యొక్క వాక్యం సెలవిస్తున్నది. అలాగే పౌలు అంటాడు కొరింథీ సంఘంతో, మనము దేవదూతలకు తీర్పు తీర్చుదమని మీరు ఎరగరా? పరలోకం వెళ్ళిన తర్వాత దేవదూతలకు తీర్పు తీరుస్తాం, భూమి మీద పరిశుద్ధులు లోకానికి తీర్పు తీరుస్తారు. కాబట్టి మీ సహోదరుల్లో చిన్న విషయం గురించి తీర్పు తీర్చే అధికారం కలిగినటువంటి బుద్ధిమంతులు మీలో ఒకడైనను లేడా? మరి అలాంటి తీర్పు తీర్చగలిగినటువంటి సామర్థ్యం కావాలంటే దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, అన్యాయస్తులు దేవుని రాజ్యానికి వారసులు కానేరు. మీలో మరి ఉన్నటువంటి కొన్ని గుణాలు వాటిని బట్టి దేవుని రాజ్యానికి మరి వారసులు కానేరని సెలవిస్తున్నది. మోసపోకుడి, దేవుడు వెక్కిరించబడడు. ఏ పంట అయితే విత్తుతావో అదే పంటను పరలోక రాజ్యంలో కోస్తావు. ఈ లోకంలో జారులైనను, విగ్రహారాధికులైనను, వ్యభిచారికులైనను, మరి ఆడంగతనము గలవారైనను, అనగా మగసిరితనం లేనివారైనను, పురుష సంయోగులైనను, దొంగలు అయినను, లోబులైనను, ధనాపేక్ష కలిగిన వారైనను, త్రాగుబోతులు, దూషించేవారు, దోచుకునేవారు, వీరంతా కూడా దేవుని రాజ్యానికి వారసులు కానేరరు. నువ్వెంత ప్రార్థన చేసినా నీ జీవితం అంతా అన్యాయం చేసి ఎవరినైనా వశపరచుకోవచ్చు, కానీ ఒక మనుషుని చేత మరి అన్యాయం నొందిన వారిని వశపరుచుకొనటం అసాధ్యం. కాబట్టి నీ జీవితం అంతా మరి అన్యాయాలు చేసి ఎప్పుడైతే దేవుల్లోకి వచ్చావో, దేవుల్లోకి వచ్చిన తర్వాత కూడా నువ్వు అన్యాయం చేస్తే మరి దేవుని రాజ్యాన్ని ప్రభువా ప్రభువా అని పిలిచేవాడు పరలోక రాజ్యంలో ప్రవేశింపడు, కానీ తండ్రి చిత్త ప్రకారం చేయవాడే పరలోక రాజ్యం ప్రవేశిస్తాడు. ప్రభువా, నీ నామంలో మరి మేము సంఘాలను కట్టలేదా? నీ నామంలో మేము మరి నువ్వు బిషప్ అయినా, నువ్వు డైరెక్టర్ అయినా, ఒక సహవాసానికి ఎవరైనా సరే దేవుని ఎదుట మరి ఎలాంటివి కూడా లేదు. మరి నీ నామంలో అది చేయలేదా? ఎంతో కష్టపడలేదా? ప్రార్థన చేయలేదా? ఉపవాసాలు చేయలేదా? ముందు ఆత్మానుసారంగా ప్రారంభించిన నీవు భక్తి జీవితాన్ని మరి శరీరానుసారం అయితే దేవుడు ఎంతో దుఃఖపడతాడు. దేవుడు యథార్థవంతులుగా ఈ లోకంలో ప్రతి ఒక్కరిని పుట్టించాడు, కానీ వారందరూ కూడా తమ తమ మరి మరి వారు అనవసరమైన కల్పించుకుని దేవునికి ఇష్టలుగా ఉండాల్సినటువంటి వారు మరి దేవునికి ఇష్టలుగా ఉండడానికి పుదీనాలోను జీలకర్రలోను అన్నిట్లో దశమ భాగం తీస్తున్నావు, కానీ మరి ప్రధానమైనటువంటి ఆజ్ఞను విడిచిపెట్టావు. ఏమిటా ఆజ్ఞ అంటే న్యాయము, కనికరం, ఆ యొక్క విశ్వాసం. న్యాయము కనికరం ఉంటే విశ్వాసం అనే వరాన్ని దేవుడిస్తాడు. విశ్వాసం లేకుండా దేవుడికి భూమి మీద ఇష్టలుగా ఉండటం అసాధ్యం. దేవుని వద్దకు వచ్చేవాడు దేవుడు ఉన్నాడు, తన్ని అడుగువారు ఫలము దయచేస్తాడని నమ్మి సాగిపోయినప్పుడు దేవుడు నీకు అన్ని విషయాల్లో దేవుడు సహాయం చేస్తాడు. దేవుడు అడుగుతున్నాడు మీకాలో 6వ అధ్యాయంలో కూడా, మనుషుడా ఏది ఉత్తమమో నీకు తెలియజేస్తున్నాను, న్యాయంగా నడుచుకోవటం, కనికరాన్ని ప్రేమించటం, మరి ఇంతే కదా నేను అడుగుతున్నాను. అప్పుడు న్యాయంగా నడుచుకున్నప్పుడు, కనికరాన్ని ప్రేమించినప్పుడు నీవు దేవుని ఎదుట తగ్గించుకునే జీవితం దేవుడిస్తాడు. దైవ సంబంధమైనటువంటి ఆశీర్వాదం, ఈ భూమి మీద భూ సంబంధమైనటువంటి ఆశీర్వాదాలు దేవుడు అడుగు వాటికంటే, ఊహించు వాటికంటే మరి అత్యధికంగా తన కుమారులకు మరి దేవుడు తప్పకుండా అనుగ్రహిస్తాడు. నువ్వు ప్రయాసపడటం కాదు, నువ్వు తిప్పలు పడటం కాదు, నువ్వు ప్రార్థన చేస్తావు, ఉపవాసాలు ఉంటావు, నువ్వు ప్రయాసపడుతున్నావు, కానీ నీ జీవితంలో మరి దేవుని యొక్క క్షేమం కలగాలంటే, దేవుని యొక్క సుఖం కలగాలంటే యిర్మీయా రాసిన గ్రంథం 22వ అధ్యాయము 15వ వచనంలో దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. నీ తండ్రి నీవు అతిశయపడి దేవదారు పలకల గృహమును కట్టించుకున్నట్టు చేత రాజు వగుదువా? నీ తండ్రి అన్నపానములు కలిగి నీతి న్యాయములు అనుసరించుచు క్షేమముగా ఉండలేదా? నీతి న్యాయాలు అనుసరిస్తే అన్నపానాలు చక్కగా తింటావు, ఈ భూమి మీద క్షేమంగా ఉంటావు. మరి అతడు దీనులకును దరిద్రులకును న్యాయము తీర్చుచు సుఖముగా బ్రతికును. దీనులకు దరిద్రులకు తగినటువంటి న్యాయము తీరిస్తే ఈ భూమి మీదే సుఖంగా బ్రతుకుతావు, క్షేమంగా బ్రతుకుతావు. నీతి న్యాయాన్ని అనుసరిస్తే. మరి సుఖంగా బ్రతకాలంటే దీనులకు దరిద్రులకు న్యాయం చేస్తే సుఖంగా బ్రతుకుతావు. సామెతలు మరి లో ఒక మాట ఉన్నది, మరి న్యాయముగా తీర్పు తీర్చువానికి క్షేమకరమైన దీవెన కలుగును, న్యాయముగా తీర్పు తీర్చువానికి మేలు కలుగును, అట్టివానికి క్షేమకరమైన దీవెన. మరి సుఖముగా బ్రతుకుతావు. క్షేమంగా బ్రతకాలంటే నీతి న్యాయాలు దేవుని సింహాసనానికి ఆధారం. దేవుని యొక్క సింహాసనం నీతి న్యాయాల చేత కట్టబడినది.
మరి అపవాది, అపవాది యొక్క దూతలు ఆ సింహాసనాన్ని పాడు చేయాలని చూశారు. అయితే దేవుడు ఆ సింహాసనం దగ్గర నుంచి మరి వారు దేవుడు త్రోసివేసినట్లుగా అపవాదిని, అపవాది యొక్క దూతల్ని ఈ భూమి మీద వారికి తోసివేసినట్లుగా చూస్తున్నాం. అయితే భూమిని కూడా దేవుడు నీతి న్యాయాలతో స్థాపించాడు. కానీ మరి భూమి యొక్క యోబు రాసిన గ్రంథం 36:2 వచనంలో భూమికి పునాదులు వేసినప్పుడు నీవెక్కడ ఉన్నావు? మరి ఉదయ నక్షత్రాలు మరి ఏకముగా కేకలు వేసినప్పుడు నువ్వెక్కడ ఉన్నావని దేవుడు దేవదూతలందరూ జయధ్వనులు చేసినప్పుడు భూమికి పునాదులు వేశాడు దేవుడు. ఆ పునాదులు నీతి న్యాయాలు. ఆ యొక్క సాతాను, అపవాది, అపవాది యొక్క అనుచరులు ఆ నీతి న్యాయాల్ని ధ్వంసం చేశారు. ఆ సృష్టి అంతా కూడా మరి నిర్జనంగా చేశారు. అయితే దేవుడు మరి గత 6000 సంవత్సరాల క్రితం దేవుడు కనికరించి ఆయన మరలా జాలిని చూపించి ఆయన మరలా ఆ యొక్క అగాధం యొక్క ఆ జలములన్నీ సగం జలం వెలుగు కలిగినగా కానీ తర్వాత సగం జలాన్ని పైకి తీసుకుని పోయి మరి ఆకాశాన్ని తయారు చేసి తన యొక్క కుడి చేతితో ఆకాశాన్ని కలగజేసి తర్వాత మరలా దేవుడు మరి ఆ యొక్క భూమిని ఆరిన నేల కనబడుగాక అని నిరాకారముగాను శూన్యముగా ఉన్నటువంటి ఆ యొక్క భూమిని, అలాంటి జీవితాల్ని దేవుడు కనికరం చేత, దేవుని యొక్క మరి అపారమైనటువంటి ప్రేమ చేత ఆ జలముల మీద మరి దేవుడు భూమిని నిలబెట్టినప్పుడు ఒక శూన్యంలో వ్రేలాడినట్లుగా మరి దేవుడు చేస్తున్నప్పుడు ప్రభునందు ప్రేమని దేవుని బిడ్డలారా, నీతి న్యాయాలు ఆయన సింహాసనానికి ఆధారం. ఆ యొక్క పరిసయ్యులు, శాస్త్రులు కూడా, వేషధారులు కూడా దేవుడు అంటాడు, పుదీనాలోను జీలకర్రలోను 10వ వంతు భాగం తీస్తారు కానీ వారు నీతి న్యాయాన్ని మరి విశ్వాసాన్ని మరి విడిచిపెట్టినట్లుగా చూస్తున్నాం. నీతి న్యాయాలు, మరి నీతి న్యాయాలు ఉంటేనే దేవుడు విశ్వాసం అనే వరం ఇస్తాడు. విశ్వాసం అంటే ఏంటి? విశ్వాసం హెబ్రీ 11:6లో విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టడుగా జీవించడం అసాధ్యం. మరి దేవుని యొద్దకు వచ్చేవాడు దేవుడు ఉన్నాడు, తన్ను అడుగువారికి ఫలం దయచేస్తాడని నమ్మాలి. అలా నమ్మినప్పుడు దేవుడు నీ కుటుంబంలో ఆశ్చర్య కార్యాలు చేస్తాడు. నువ్వు నీతి న్యాయాలు మరి నేను చేశాను మరి అయిపోయింది అంటే కుదరదు, వాటిని సరి చేసుకోవాలి. లేకపోతే దేవుని రాజ్యం లేదు నీ జీవితంలో. దేవుడు మరి నీకు ప్రతిఫలం మరి కావాలంటే నువ్వు క్షేమంగా, సుఖంగా, క్షేమకరమైన దీవెనలతో ఈ భూమి మీద జీవించాలంటే మరి నీ జీవితంలో చేసినటువంటి అన్యాయమైనటువంటి జీవితం, సర్పము యుక్తి కలదు కాబట్టి ఆ యొక్క సర్పము శపించబడింది. సర్పం ఏ విధంగా శపించబడింది?
ఆ యొక్క ఎప్పుడైతే యుక్తిగా మరి ఉన్నదో సర్పములో అపవాది ప్రవేశించాడు. అపవాది వాడుకున్నాడు, అపవాది సేవ చేసింది సర్పం. అయితే దానివల్ల ఎంతోమంది బాధించబడ్డారు. ఇక్కడ చూస్తే 17వ వచనంలో, యిర్మీయా రాసిన గ్రంథం 22వ అధ్యాయం 17వ వచనంలో, అయితే నీ దృష్టియు నీ కోరికయు అన్యాయముగా లాభము సంపాదించుకుంటే అందే, నిరపరాధుల రక్తము ఒలికించుట యందే నిండి ఉన్నది. అందుకొరకే నీవు జనులను బాధించున్నావు, అందుకొరకే బలాత్కారం చేస్తున్నావు, ఏమీ ఎరగనివాడుగా మరి ఉంటున్నావు. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, నీవు ఇంత దేవుని కొరకు న్యాయంగా ఉన్నప్పుడు, నీతిగా ఉన్నప్పుడు నీ విషయంలో దేవుడు కనికరించడా? నీ విషయంలోనే కదా మరి దేవుడు దీర్ఘశాంతం చూపుతున్నాడు. నీకు దేవుడు సమస్తం కలుగజేస్తాడు. దేవుడు ఆశ్చర్యకరుడు. దేవుని మీద విశ్వాసం ఉన్నప్పుడు మరి లేనిది ఉన్నట్టుగా చూసే దేవుడు సమస్తం కలగజేసేది. విశ్వాసం అంటే నిరీక్షింపబడి వాటి యొక్క నిజస్వరూపం, అదృశ్యమైనవి ఉన్నవి అనుటకు రుజువునై ఉన్నది. దేవుడు నాకు విశ్వాసం విషయంలో ఆ యొక్క ఇప్పుడు కూడా ఇదే మాటలు చెప్పేవాడు. నేను నా జీవితంలో హెబ్రీ పత్రిక 11వ అధ్యాయం 6వ వచనం నాకు చాలాసార్లు దర్శనంలో చెప్పేవాడు. విశ్వాసం అన్నది మరి విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టడై ఉండుట అసాధ్యం. దేవునికి ఇష్టడై ఉండాలంటే నీతి న్యాయాల చేతనే మనం కట్టబడాలి. దేవుని సింహాసనం కట్టబడింది, మరి అలాగే భూమి నీతి న్యాయాల చేత కట్టబడింది. దేవుడు యథార్థవంతులుగా పుట్టించాడు. కానీ అయితే రకరకాల తంత్రాల్ని కల్పించుకున్నారు. కాబట్టి నీ జీవితంలో మరి ప్రభు అయినటువంటి దేవుడు అద్భుతం జరిగించాలంటే దేవుని యొద్దకు నిజంగా నీ జీవితంలో జరిగించినటువంటి ఒప్పుకోవడం కాదు, జీవితం అంతా దిద్దుకుంటే కాదు. మరి నీ జీవితంలో ఉన్నటువంటి ఆకాను వారు శపితమైనటువంటి జీవితం ఏమేం చేసావో గురిగింజ అనుకుంటుందంట, నేను చేసింది ఎవరికి తెలియదు అనుకుంటుందంట. కాబట్టి నువ్వు చేసేవన్నీ రైటే అనుకుంటే కుదరదు. ఎంతమందిని బాధించావో, ఎంతమందిని దుఃఖపెట్టావో, ఎవరెవరి విషయంలో మరి అన్యాయంగా ప్రవర్తించావో, క్షేమకరమైన దేవుని కావాలంటే నువ్వు నీతి న్యాయాలు జరిగించాలి. నీతి న్యాయాలు జరిగించినప్పుడు దేవుడు నీకు అద్భుతం చేస్తాడు. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి దేవుని యొక్క నీతి న్యాయాలు దేవుని సింహాసనానికి ఆధారాలు. కాబట్టి నీతి అనేది నేర్చుకోవాలి. నీతి అనగా దేవుని యందు నమ్మిక ఉంచటం. న్యాయం అనగా ఈ జీవితంలో ఎవరెవరైతే అన్యాయంగా, ఎవరెవరైతే అక్రమంగా ప్రవర్తించావో, అక్రమంగా దేవుడు అంటాడు, అక్రమైన వారులారా నా యొద్దకు నుండి వెళ్ళకండి. మీరు నీతిగా జీవించాల్సిన మీరు, నన్ను తెలుసుకుని క్రీస్తు యేసులోకి వచ్చిన మీరు, న్యాయంగా ప్రవర్తించాల్సిన మీరు అక్రమంగా జీవించారు. ప్రభువా, నీ నామంలో అన్ని సంఘాలు స్థాపించలేదా? నేను బిషప్ను కాదా? నేను డైరెక్టర్ని కాదా? నేను ఎన్నో చేశాను కదా ప్రభు అంటే అవన్నీ దేవుడి దగ్గర చెల్లవు. ఇక్కడైతే 100 కబుర్లు చెబుతావు, తిమ్మిని మమ్మని చేస్తావు, మమ్మల్ని తిమ్మిని చేస్తావు, మరి ఏదేదో మాట్లాడతావు. అయితే మరి నీ జీవితంలో మరి దేవుడు కనుక కార్యం జరిగించాలంటే దేవుని యొక్క నీతి అంటే ఏంటి? దేవుని నమ్మిన నువ్వు దేవుని కొరకు మరి ఎన్నో సాక్ష్యాలు చెబుతావు, ఎంతో ప్రార్థనలు చేశానని, ఎంతో దేవుడు నాతో మాట్లాడాడు, దేవుడు నన్ను ఎన్నుకున్నాడని ఎన్నో కబుర్లు చెబుతావు. కానీ ఆ ప్రకారంగా జీవించలేకపోతే దేవుడు నువ్వు 100 మంది ఎంతమందిని మార్చినా, ఎంతమందికి ప్రకటించినా నీ కడుపు తిప్పల కోసమే తప్ప దేవుని రాజ్యాన్ని, దేవునిలో ఉన్నటువంటి ఆనందాన్ని ఇవ్వకపోతే మరి నీ జీవితంలో దేవుడు మరి అక్రమం చేయవారులారా నేను మిమ్మల్ని ఎన్నడను ఎరుగును. నువ్వు బిషప్ అయినా, డైరెక్టర్ అయినా, నువ్వే వారిలో ఒంటరైనా సరే నీతి న్యాయాలతో జీవిస్తే నువ్వు 1000 మంది ఉండే సుఖం లేదు. 1000 మంది దేవుడు అంటాడు కదా, ఒక ఎడమ ప్రక్క 1000 మంది కూలినా, కుడి ప్రక్క 10,000 మంది పడినా మరి వాళ్ళు ఏం చేయలేరు, అపాయం నీ యొద్దకు రాదు. వారిలో దైవ సైనికుడైన వాడు మరి 100 మంది 1000 మందిగా చేస్తాడని దేవుని యొక్క శిష్యుడైన వాడు, నీతి న్యాయాలు జరిగించేవాడు, మరి దేవుని యొక్క సింహాసనపు మరి యూదా గోత్రపు సింహంలాగా నీతిమంతులు బహు ధైర్యం వలె ఉంటారు. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, అలాంటి ధైర్యం కావాలంటే దేవునికి అప్పగించుకో. దేవుడు ఎప్పుడైనా కనికరిస్తాడు నీ జీవితంలో. మరి భ్రష్టత్వం దేవుని సన్నిధిలోకి వచ్చిన తర్వాత నువ్వు చేసినటువంటి అన్యాయ క్రియల విషయంలో మరి దేవుడు నీకు లెక్క అడుగుతాడు. దాని విషయాల్లో మరి ఎన్నో కోల్పోతావు. కాబట్టి దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించునుగాక.